మధ్యలో మంచి టైమింగ్ అనమాట ఇవి.
పెద్దలు బీజేపీ నాయకులకి నా నమస్కారములు. మరి సిహెచ్సి ప్రత్తిపాడులో రౌతులపూడి, ఏలేశ్వరం హాస్పిటల్స్ ఆ మండలాలు, మన ప్రత్తిపాడు మండలాలకి ఇక్కడ వైద్య శిబిరం కండక్ట్ చేశాం. మరి నరేంద్ర మోడీ గారు, మన ప్రధానమంత్రి గారు ఇంత మంచి ప్రోగ్రామ్ అంటే మదర్స్ డే చేస్తాము, ఫాదర్స్ డే చేస్తాము, ఇలాగ రకరకాల రోజులు చేస్తాం. అయితే ప్రత్యేకంగా శానిటేషన్ వర్కర్స్ని గౌరవించి వాళ్ళ ఆరోగ్యం పట్ల కూడా ఆయనకు అంత కన్సర్న్ ఉందని ఈ రోజు వీళ్ళకి వైద్య శిబిరం ద్వారా ఒక మెసేజ్ కన్వే చేయటం అనేటువంటిది చాలా మంచి ఉద్దేశం ఇది. అలాగే మరి శానిటేషన్ వర్కర్స్ అంటే వాళ్ళు చాలా చెత్త ఎత్తుతారు, అనేక రకమైనటువంటి డిసీజెస్కి ఎక్స్పోజ్ అవుతారు వాళ్ళు, అక్కడి నుంచి వస్తాయి కదా. అలాంటి వ్యాధులన్నీ కూడా మరి వాళ్ళు ఓవర్కమ్ చేసుకుని మన ఆరోగ్యం కోసం వాళ్ళు శుభ్రంగా పరిసరాలు ఉంచేటువంటి మహానుభావులనే చెప్పాలి. వాళ్ళకి ఈ రోజు మరి ఈ వైద్య శిబిరం ద్వారా మేమందరం డాక్టర్స్ ప్రధానమంత్రి గారు ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో ఒక పార్ట్గా మేము ఉండటం అనేటువంటిది మాకు కూడా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. మేము చాలా సంతోషంగా వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి టెస్ట్లు, అలాగే మందులు, అన్ని రకరకాల అవసరమైనటువంటి ఆరోగ్యంగా ఉంచడానికి అవసరమయ్యే అన్ని కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని స్పెషలైజేషన్.
మోదీ గారు అక్టో సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు నా యొక్క జన్మదిన వేడుకలు చాలా నిడాంబరంగా జరగాలనే ఉద్దేశంతో మరి ఆయన రెండు వేల ఇరవై ఒకటి కోవిడ్ పరిస్థితుల్లో ఈ పారిశుద్ధ్య కార్మికులు అనే వాళ్ళు లేకపోతే ఈ దేశంలో ఇంతమంది బతికుండేవారు కాదనే ఉద్దేశంతో మరి ఆయన ఈరోజు ఏదైతే ఇరవై మూడో తారీఖు సోమవారం ఉందో ఈరోజు మీ అందరి గురించి మరి ప్రియతమ నాయకులు నరేంద్ర మోదీ గారు, ఈ దేశ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు నడ్డా గారు, ఈ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు, మరి అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయి ఏదైతే ప్రజాస్వామ్యంలో విలువైన పదవి పదవి ఉంటుందో ఆ పదవికి వన్నె తెచ్చేటటువంటి మంత్రిగా మన మన ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారు మార్గాన్ని ఆంధ్రప్రదేశ్ అంతా కూడా విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఇంత ఇంత పెద్ద ఎత్తున భారతీ భారతీయ జనతా పార్టీ తరఫున ఇంత పెద్ద ఎత్తున పారిశుద్ధ్య కార్మికుల కోసం మరి ఈ కార్యక్రమం జరగడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమంలో మన ఆసుపత్రి సూపరింటెండెంట్ సౌమ్య మేడం గారు, మరి అలాగే రౌతులపూడి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి డాక్టర్ పావని గారు, అలాగే ఏలేశ్వరం గవర్నమెంట్ ఆసుపత్రి నుంచి లావణ్య మేడం గారు తదితరుల వారు, మొత్తం ఏదైతే డాక్టర్స్ బృందం ఉందో వారందరూ కూడా ముందు వెనక కాకుండా అందరికీ కూడా వైద్యం అందించి మీ అందరికీ కూడా అనుకున్నటువంటి మందులు ఇచ్చి మరి ఈ యొక్క ప్రోగ్రాన్ని సంవత్సరం అంతా కూడా కొనసాగించే పరిస్థితి మీరందరూ కలగజేయాలని మరి పెద్దలు మా పార్టీ సీనియర్ నాయకులు మరి సింగిలిదేవ సత్యరాజ్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక్క రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.